మనం సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ కేంద్రంలో ఉన్నాము. కొంతమంది మనకు గ్రాడ్యుయేట్స్ కావచ్చు, వీళ్ళ మాటలు తెలుసుకుందాము. అసలు వీళ్ళు హ్యాపీ అడిగే ప్రయత్నం చేద్దాము. ఒక్క నిమిషం అన్న, నమస్తే అన్న, మీరు గ్రాడ్యుయేట్స్ అన్న, మీకు ఓటు ఉందన్న?
అవును సార్.
మరి ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నా?
ఓటు మనం మంచిగా మనం ప్రశ్నించే వాళ్ళు విమర్శించగలిగే నాయకుడిని చూసి మంచోళ్ళని TeenmarMallanna అయితే మంచి మనకి చేయగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, సమస్యలున్నా చేయగలుగుతాడు. అందు ఎందుకంటే అతను QNEWSలో పనిచేసిండు, అన్ని రకాలుగా సమస్యలని పరిష్కరించగలుగుతాడు సార్. మంచి
అంటే బీఆర్ఎస్ నుంచి ఒక అతను ఉన్నాడు, బీజేపీ నుంచి కూడా మెయిన్ మెయిన్ నాయకులు ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు ఓటు వేద్దు అనుకుంటున్నారు, ఆయనకి ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు అధికారం పార్టీ మన Congress పార్టీ కదా సార్. కొంచెం మనకు ఇంకా సమస్యలు ఉన్నా అది మొత్తం తీర్చుకోగలుగుతాడు. అతనికి బాగా అనుభవం ఉంది. పోయినసారి కూడా అతని వల్ల టీఆర్ఎస్ ఓడించి Congress ప్రభుత్వం రాగలిగింది. అందుకోసం అతనికి మంచిగా వేద్దాం అనుకుంటున్నాను సార్.
మరో వ్యక్తి ఉన్నారు, వారు మాట తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ఎమ్మెల్సీ ఓట్ల గ్రాడ్యుయేట్ అని ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మీరు?
గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ మేము Congress పార్టీ అభ్యర్థి అయిన TeenmarMallanna గారికి వేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు, కారణం ఏంది?
ఇప్పుడు అతను అయితే TeenmarMallanna గారు అయితే ప్రశ్నించే గొంతు. అందులో ఒకటి, గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ గవర్నమెంట్ మా గ్రాడ్యుయేట్ని అయితేంది, విద్యార్థులను అయితేంది చాలా ప్రలోభగా ప్రలోభాలకు గురి చేసి మా విద్యార్థుల్ని ఎర్రగా వేసి తెలంగాణ తీసుకొచ్చారు. ఆ తెలంగాణ వచ్చిన తెలంగాణలో విద్యార్థులకి నిరుద్యోగులకి అనేది ఎలాంటి ఎలాంటి ప్రాధాన్యత మాకు దక్కలేదు.
అంటే Mallanna అయితే ప్రశ్నించి మీకు న్యాయం చేస్తా అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మాకు Congress పార్టీకి మేము ఓటేస్తాం.
అదేవిధంగా కొంతమంది ఇంకా విద్యా విద్యార్థులు ఉన్నారు, వాళ్ళు మాట తెలుసుకున్నారు. అన్న, మీరు ఎమ్మెల్సీ ఓట్లో మీకు ఓటు ఉందన్న?
అవును,
అన్న మీరు ఎక్కడ, మీరు ప్రాపర్ ఎక్కడ?
హుజూర్నగరే.
హుజూర్ నగర్. ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలు ఇరవై తారీఖు జరుగుతుంది కదా, మరి ఇక్కడ Congress నుంచి ఒక వ్యక్తి, బీజేపీ నుంచి ఒక వ్యక్తి, టీఆర్ఎస్ నుంచి ఒక వ్యక్తి, ఇండిపెండెంట్ అభ్యర్థి కొంతమంది చేస్తున్నారు. మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు అన్న?
ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ తరపున కానీ, ప్రశ్నించే గొంతుక తరపున కానీ వాళ్ళకి ప్రయారిటీ ఇద్దాం అనుకుంటున్నామండి.
ఎందుకు ప్రశ్నించే గొంతుక Mallanna కి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు, కారణం ఏంది?
గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉండి గెలిచి కూడా ఇట్లా గ్రూప్ వన్లు కానీ, ఇట్లా గ్రూప్ ఫోర్ కానీ, ఇంకా ఇతర ఇతర రకంగా పేపర్ లీకేజ్ అయినా కూడా స్పందించని ప్రభుత్వం స్పందించలేదు. ఎమ్మెల్సీగా ఉండి కూడా కనీసం ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా ఏని పరిస్థితిలో ఉన్నది. అంటే ప్రభుత్వాన్ని ఏ రకంగా ఏ రకంగా దృష్టిలో పెట్టుకోవాలనేది ఇంకా వాళ్ళ విజ్ఞతకే తెలియాలి.
గత ఎన్నికల్లో ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర రెడ్డిని అభ్యర్థి గెలిపించారు, మరి ఆయన మీకేం న్యాయం చేయలేదా?
అలాంటి న్యాయం ఏం జరగలేదండి. న్యాయం జరిగితే ఇంతమంది విద్యార్థులు చనిపోయేటోళ్ళు కాదు
ఓకే,
పరిస్థితి.
మనం ఇప్పుడు చూస్తున్నాము హుజూర్ నగర్ కేంద్రంలో మాత్రం ఎవరు చూసినా కూడా ప్రశ్నించే గొంతుక తీన్మార్ Mallanna కి ఓటేసి గెలిపిస్తామంటున్నారు. ఎందుకు అంటే అంతకుముందు ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఏ ఒక్కరు కూడా పది సంవత్సరాల నుంచి న్యాయం జరగలేదు, ఒక్క ఉద్యోగం కూడా జరగలేదు. ఉద్యోగాలు మాత్రం ఇస్తే, పోస్టింగ్లు వస్తే మాత్రం వందలాది మంది ప్రాణాలు పోయేవారు కాదు. అందువల్ల ఖచ్చితంగా ఈసారి అధికారంలో ఉన్నటువంటి Congress పార్టీ దాంతోపాటు ప్రశ్నించే గొంతుక తీన్మార్ Mallanna కు ఓటేసి మాత్రం భారీ మేయర్తో గెలిపిస్తామని వాళ్ళు శపథం చేస్తున్నారు.